దర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మెడిస్టార్ హాస్పిటల్స్ మా చెల్లి ఊరికి వెళ్ళింది తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది టూ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది సో నువ్వేం చేయాలంటే తన మెయిన్లీ హ్యాక్ చేసి తనెక్కడుందో ఏం చేస్తుందో యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి అంతే ధన్య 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 అంతేనా అంటే అది కాదు మరి ఇంకేంటి నీ చేతిలో నా కమ్మర్ అది ఎలా చెప్పేది చెప్పక్కర్లేదు నాకు అర్థమైంది ముందు నా చెల్లి మేల్ హ్యాక్ చేయి చెల్లి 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 వద్ద హ్యాక్ రెండు వారాలుగా ప్రేమించుకుంటున్నావు కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు రెండు వారాలైనా ఇంకా ఏం జరగలేదా రెండు వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరు ముందర నన్ను ఇన్సల్ట్ చేస్తావా సరే ముద్దే కదా దా పెట్టుకోదా దా ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడే కదా నన్ను ఇన్సల్ట్ చేస్తావు దా పెట్టుకోదా దా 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 మూడు రాకుండా ముందులో పెట్టుకుంటావు నన్ను బలవంతం చేయకు నీకు మూడు రావటమేంట్రా దా పెట్టుకోదా హాయ్ అడ తిరగండిరా నేను ఇది అన్నం పడతాండ్రా అడి తిరగండిరా ఏ పెట్టుకోలేవా నువ్వు మగాడివి కాదా పెట్టుకో దాని డౌట్స్ ఎంతసేపబ్బా ఉన్నావా చేతినే మూతనుకో ప్రయాణం మరికొద్దీ సేపట్లేవు వెల్కమ్ మేడం వెళ్ళంగా బుబ్బా అబ్బోకి లేటు వెళ్ళి రెడీ అవ్ పాన్ పద్మశ్రీ ఇంటర్వ్యూ చేయాలి వాట్ ఇంటర్వ్యూ చేయాలా చేసింది పాన్స్టర్ ఇంటర్వ్యూ చేయటానికి కాదు హలో నేను నీకు శాలరీ ఇస్తుంది నువ్వు నా దగ్గర పని చేయడానికి తెలుసుగా అమర సర్టిఫికేట్ మన దగ్గరే ఉన్నాయి సార్ ఎల్లు ఎల్లు ఎల్లో సార్ మేడం వచ్చింది సార్ ఈరోజు దైదుడు వీడికి పని కూడా మనకు కావాల్సిన మేడం లాగా కనిపిస్తుంది సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే సార్ పద్మశ్రీ పాన్ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్ కి రావడం చాలా ఆనందంగా ఉంది అందులోనూ తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది ఫన్నీ గాయ్ సార్ ఆవిని ఎక్కడో చూసినట్టుంది సార్ నేను చెప్పరా అస్తమానం నీ సెల్లి ఛార్జింగ్ అయిపోద్ది కదా ఈ విడి క్లిప్పింగ్స్ చూసే సార్ ఇంకెక్కడో ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా సంపతం నేను పాన్ స్టార్ తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా సార్ ఈ అమ్మాయిని ఎక్కడో నార్మల్ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ థాంక్యూ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ ఫోన్ చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్ కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జిఎస్టి లెవెల్ లో వెళ్ళిపోద్ది టిఆర్పి రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎలా నాకు ఎస్జీవి అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచిమొహంతో ఫోన్ చూస్తారని ఓహో నీ బొంతో

మా కర్తవ్యం మా గుర్తొచ్చేలా చేసావు ఏదో ఒక రోజు జీవి పాచిమోహన్ తో నీ వీడియో చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదాన్ని అంటావా నువ్వు పిచ్చిదానివి మీ ఆఫీసులో అందరూ పిచ్చోళ్ళు మీ యాంకర్ పిచ్చోది వాట్ నో కెన్ అవుట్ ఆఫ్ దిస్ ప్లేస్ ఆ గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఇక్కడ కూతురు సార్ ఎస్డీవి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది ఊర్లో జనాలంతా పారిపోయింది అనుకున్నారు సార్ ఇక్కడ చూస్తేనే ఇది పెద్ద స్టార్ అయిపోయింది పిచ్చిదైతే మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఎస్డీవికి చేరేలా చేస్తాను అంటే అంటా అట్లెట్లో పోయిన పో అంటే అంటా నాచ తీర్చకుండానే ఓతిఓ అంటే ఓ అంటా పొద్దున లేవగానే డైలీ విరిచి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటా కుక్క ఫుల్ పుల్మిల్చి పెట్టకుండానే ఓతిఓ అంటే అంటా ఏంటో అంటా ఇప్పుడు నన్ను ఎవరు నీళ్లెక్క చూసుకుంటారో అంటే అంటా ఇలా ఆక్టింగ్ డైరెక్టర్ గారు ఆయన నువ్వేం నారాయణ మీ పెర్ఫార్మెన్స్ చచ్చిపోయిందని కొడుకు ముగ్గుడు ఆడకుండా పక్కింటో నేనే ఆడమే సార్ అదేరా కల్ట్ అంటే ద రైస్ ఆఫ్ ది కల్ట్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సార్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేసారు అస్టి సరే కట్టించి పైన వైట్లో తీసేస్తాం నో తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత నిర్లక్ష్య ధోరణి వీటన్నిటికీ చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్విమ్ సూట్ వేసేది సార్ సార్ డెడ్ బాడీకి స్విమ్ సూటా ఇప్పుడు ఇప్పుడు కంటు కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ ఉంది సార్ ఇది మూడు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా వచ్చే సార్ ముందు ఆ పని చేద్దాం నారాయణ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడా పైకి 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 హీరోయిన్ కి ఏం డ్రెస్ ఇచ్చావు సార్ క్యారెక్టర్ బేసిక్ గా నార్త్ నుంచి కదా సీన్ ఏమో సాడ్ సీన్ మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆ పాపు సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా సీన్ డెప్త్ లోకి వెళ్ళరా ఏం నారాయణ గారు మారా కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త బ్యాంకాక్ సముద్రీచ్ చేస్తున్న హీరోయిన్ మ్యాడర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీలో లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే

నాకుడేంటి ఆ ఆ తాగుడేంటే అది ఓ అది డైరెక్టర్ కానీ ఓకే ఏమైందో చెప్పు నన్ను నన్ను బిగి చూపించమంటాడు ఆ వాడు సంతల స్వలం ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ అంతే ఇండస్ట్రీకి ఐరన్ నా అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టి ఉంటుంది బోర్ కొట్టడానికి వాడే చేస్తేనేగా పెట్టడానికి కూడా రాదు వాడికి చెట్ చప్పగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు చెట్ మరి రఘురామ్ గాడు అన్ని బాని పెట్టాడు సరే పోదాడన్నా ఆడ జాంకాయ టూ పాయింట్ వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీగాడు మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నావు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నాం అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పింఛ్ అంటాడు ఇప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏం పోద్ది అది ఇప్పుడేమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అంటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకు ఇలా గా తాకితేనే కిక్క తొందరగా బియర్ ఊపించేటివై ఇటువ్ ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా జానమన్ ఎవ్రీ మోమెంట్ ఫ్రెష్ బిగినింగ్ లా అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా

వెళ్తున్నాం ముందే చెప్తే కనీసం బట్టలు తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఎన్ని మెసేజెస్ ఏంటి ఏంటి అంత షాక్ అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపు చంపేయాలి వాడిని హలో రే దొంగన కొడుకా నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు నువ్వు ఏం అనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోకల్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవరితో మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని बस न बुंगो गिन जरा कौन तो है योवन के दे मो लाइक कूल ब्रीद इन ट्रेड यू एम लॉस्ट इट मैन ओके ओके कूल गुड जॉब बेबी इ पाद बियर तागु चपता हम्म mm. कानी कानी ओके ओके लाइट दिस गो ब्रीद इन ब्रीथ आउट वाडे భయపడకు నీ వెనకాల నేను ఇంకో రౌండ్ హలో అమ్మా అమ్మా బాగున్నావా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ ఏదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెద్ద పర్గం ఉందానా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదో ఫ్యాషన్ డైరెక్టర్ కాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాటి ఫేస్కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసిస్ ఆ గుడ్ పిక్చర్ నీకేమైనా అయ్యబ్బా బోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడికో పెద్ద టార్చర్ ఉన్న ఆ ఓ ఫోన్ మాకేం పడకాయ్ బాబు ఇప్పటికి తొమ్మిది తొమ్మిది చాలు చేస్తారు పీకే పోస్కాడు హే ను కారుపే బాబు ఎందుకే ఎన్ని బిర్లు దాగానే ఏమో పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర అలాంటి అలవాట్లు మా ఇంటర్ వెంటలేవు అయినా టాయిలెట్ లేకుండా ఎలానే ఆపితే ఎలాగో చూపిస్తా సిగ్గులేదు దీనికి కూడా సిగ్గు బాబు ఇదిగో నువ్వు వాపుతావాలో పోసేస్తా చెప్తున్నా

ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు ఏకై డూయింగ్ యు బ్రో హే సడన్ సర్ప్రైజ్ హే డాని ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే ఆ నేను చెప్పాలా సూపర్ మజ్జి హే ఇది కూడా వస్తుంది ఇది కూడా అలాగే చెప్పావా హ్మ్ ఆ గాయ్స్ ఈ లగేజ్ పైన పెట్టిసేయండి ప్లీజ్ ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ ప్యాక్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాన్ని కొత్త ఆడుకోవాల్సిన అవసరం లేదు పాపద చలో చలు చలు చెగో అయ్యా వర్మ వర్మ కూడా నువ్వు ఫోన్ అక్కడ పడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోడు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చేదిగా మమ్మీ నాట్ డ్రస్ చంపేస్తాను నిన్ను దాని